హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు అయితే మనం పగిడిరాయికి వజ్రాల వేటకైతే వెళ్ళటం జరిగింది. చూడండి, మనం కాదు ఫ్రెండ్స్, నేను కాదులే, ఫ్రెండ్స్ వెళ్ళారు. మన ఫ్రెండ్ అయితే వెళ్ళి ఇక్కడైతే వేట అయితే చేశాడు. చూడండి, ఎవరు కూడా పగిడిరాయికి వజ్రకారుకి ఆ ప్రాంతానికి దుగ్గిలి మండలానికి ఎవరు వెళ్ళడానికి అవసరం లేదు. ఎందుకంటే పొలాలు అయితే వేసున్నారు అక్కడ, ఓకేనా? అంతా కూడా పొలాలు వేసున్నారు. మీరు ఇల్లు కూడా కొంచెం ఇబ్బంది అయిపోద్ది. ఎందుకంటే ఈ వీడియో చేస్తున్నానంటే ఎవరైనా ఆశపడి వెళ్తారేమో, వాళ్ళు వెళ్లకుండా ఉంటారు. ఇవన్నీ పొలాలు వేసి ఉన్నారు కదా, అక్కడక్కడ ఎతుకుతూ ఉండరు. అతనైతే ఎతికాడంట ఆ ప్రాంతంలో, చెప్పాడు. అక్కడ నుంచి మనకి జొన్నగిరికి పగిడిరాయికి మధ్యలో ఒక జొన్నగిరి నుంచి ఒక రెండు కిలోమీటర్లో గోల్డ్ గోల్డ్ మైనింగ్ పెద్దది ఉందంట. ఆ గోల్డ్ మైన్ కూడా పెట్టాడు, దీంట్లో చూపెట్టాడు, ఈ వీడియోలోనే చూపెట్టాడు. చూడు బ్రదరు, గోల్డ్ మైన్ ఉంది, ఆ గోల్డ్ మైన్ దగ్గరికి వెళ్ళి చర్చ చేస్తాను నేను అని చెప్పి అన్నాడు. ఇంక అంతే, మనకి ఇంకా రెస్పాండ్ కావాలి అతను. ఏందో ఎవరు ఎలా ఉంటారో తెలియదు కదా, ఏదన్నా వాళ్ళ అవసరం తీరిన దాకే మనతో మాట్లాడతారు. ఆ అవసరం తీరిన తర్వాత ఇంకా మనకి వాళ్ళు కనెక్ట్ అవ్వరు అనమాట. ఇంకంతే సంగతులు, అదే విషయము. మొదటగా మన వీడియో చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మీ వంతు మీరు సపోర్ట్ చేయండి, నా వంతు నేను సపోర్ట్ చేస్తాను. ఓకే, అదే విషయము. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది వీడియో, చాలా అద్భుతంగా ఉంటుంది చూడండి. పచ్చని పైర్లు, పొలాలు, చాలా బాగుంటుంది అనమాట. ఇదే ఈ రన్నింగ్లోనే ఉంటుంది. అతను పోతూ పోతూ తీసాడు అనమాట. గోల్డ్ మైన్, గోల్డ్ మైనింగ్ ఇక్కడ పలానా దిక్కు ఉన్నది బ్రదర్ అని చెప్పి అన్నాడు. మరి నాకైతే తెలియదు వాస్తవంగా, మీకు చూపెడుతున్నా నేను అంతే. అతను పెట్టాడు, నేను మీకు చూపెడుతున్నా. అది అది కన్ఫామా కాదనేది కూడా మీకే తెలియాలి, నాకైతే తెలియదు వాస్తవంగా, నేనైతే వెళ్ళలా. అదే విషయము. ఇన్ఫర్మేషన్ కోసం నేను నా వీడియోస్ అన్నీ కూడా ఇన్ఫర్మేషన్ కోసమే. మీరు పరిగెత్తుకుంటూ వెళ్ళొద్దు ఎక్కడికి కూడా దయచేసి. చాలామంది ఫోన్లు చేస్తారు మనకి, ప్లేసులు చెప్పండి ప్లేసులు చెప్పండి అని. ఆ ప్లేసులు తెలిసి ఆ ప్లేసులు ఏదన్నా డైమండ్ దొరికే అవకాశం ఉండి డైమండ్ దొరుకుంటే నేను ఈ కోవిడ్కి రాను, తిరిగి మళ్ళీ అక్కడే ఉండి చర్చ చేసుకుంటున్నాను. మన ముప్పై వేల మంది సబ్స్క్రైబర్లలో ఎవరికి డైమండ్ దొరికినది అని చెప్పని ఎవరు మనకి ప్రూఫ్ ఇవ్వాల, ఇదిగో నాకు దొరికినది అని చెప్పని. దేవుడి దయ అదంతా ఉన్నాయంట, ఎక్కడో ఏమో ఎవరికో. అదిగో ఇదిగో ఆ కట్ట కోసం ఉంది కదా, అదేనంట గోల్డ్ మైన్.
అది కనపడేది గోల్డ్ మైన్స్.
ఇది ఎవపడే. ఓకే, చూడండి, అక్కడికి వెళ్ళినప్పుడు జొన్నగిరి నుంచి రెండు కిలోమీటర్లు అంట అతను ట్రైన్లో పోతూ వీడియో అయితే తీయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, అయితే మంచి మంచి వీడియోస్ కూడా నేను మీ ముందుకు తీసుకురావడానికి అయితే ప్రయత్నం చేస్తా. అంతే, ఊరికే ఇన్ఫర్మేషన్ వరకే, ఇన్ఫర్మేషన్ వరకే. ఓకేనా? మీరు ఆ ఊరు ఈ ఊరు అంటే వెళ్ళవసరం లేదు. సరే, అయితే ఇంకొకటి చిన్న నా సలహా ఏంటంటే, నాకు తెలిసింది చిన్న చిన్నవి ఉన్నాయి, క్యారెట్ రెండు క్యారెట్లు అవి ఎక్కడో ఎవరికో ఎన్నో అదృష్టం ఉన్నోళ్ళకి దొరుకుతున్నాయని ఒక తెలిసింది. పోతే లేటెస్ట్గా లేటెస్ట్ పని చేస్తారు మన వాళ్ళు, జాగ్రత్త. ఓకే సుమా, సరే ఇంకొక మంచి వీడియో నేను ముందుకు వస్తాను.